Welcome to my channel.
April 1919 13 అమృత్సర్లో ఒక నిశ్శబ్దమైన మధ్యాహ్నం. వేలాది మంది ఒక మైదానంలో చేరుకున్నారు. కొన్ని నిమిషాల్లోనే చరిత్ర రక్తంతో రాయబడబోతోందని వాళ్లకు ఏమాత్రం తెలియదు. వైశాఖి పండుగ. కొంతమంది సంబరాలకు వచ్చారు. మరికొందరు ప్రశాంతంగా తమ అభిప్రాయాలు చెప్పడానికి వచ్చారు. నవ్వులు, మాటలు, ఆశలు అన్నీ. కానీ ఆ మైదానానికి ఒక భయంకరమైన నిజముంది. నాలుగు వైపులా ఎత్తైన గోడలు, బయటికి వెళ్లేందుకు ఒక్కటే ఇరుకైన ద్వారం. అప్పుడే బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ అక్కడికి వచ్చాడు. అతని కళ్లలో హెచ్చరిక లేదు, కేవలం ఆదేశం మాత్రమే ఉంది. సైనికులు తుపాకులు ఎక్కుపెట్ట. ఎలాంటి హెచ్చరిక లేకుండా కాల్పులు మొదలయ్యాయి. నిరంతరం, నిర్దయంగా. ప్రజలు అర్చారు, పరుగులు తీశారు. కానీ బయటికి వెళ్లే మార్గం కొంతమంది గోడలకు ఢీకొట్టారు. మహిళలు పిల్లలను కాపాడుకునే ప్రయత్నం చేశారు. మరికొందరు తుపాకీ గుండ్ల నుంచి తప్పించుకోవడానికి బావిలోకి దూకారు. కొన్ని నిమిషాల్లోనే మైదానం నిశ్శబ్దంగా మారిపోయింది. చుట్టూ మృతదేహాలే. గాలిలో బాధ మాత్రమే మిగిలింది. ప్రభుత్వ లెక్కలు వందలని చెబుతాయి. కానీ నిజం 1000కి పైగా ప్రాణాలు. ఈ హత్యాకాండ మొత్తం భారతదేశాన్ని కుదిపేసింది. స్వాతంత్ర్య పోరాటమిక్కడి నుంచే కొత్త మలుపు తిరిగింది. జల్లియన్‌వాలా బాగ్ ఒక స్థలం మాత్రమే కాదు, స్వేచ్ఛ రక్తంతో కొనబడిందని గుర్తుచేసే చరిత్ర.